మార్చి తొమ్మిదవ తేదీన హైదరాబాద్ లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో జరగబోయే శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి పదిహేడవ అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభలను విజయవంతం చేయాలని పద్మశాలి సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచంద్రారావు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ స్వామి దేవాలయము జిల్లా పద్మశాలి సంఘం సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో జ్యోతి ప్రజ్వలన చేసి పద్మశాలి మహాసభలను విజయవంతం చేయాలని గోడ పత్రికలను ఆవిష్కరించారు. మర్రి వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఈ సమావేశంలో రామచంద్రారావు పాల్గొని మహాసభల ఆవశ్యకతను వివరించి అధిక సంఖ్యలో పద్మశాలీలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
మార్చి తొమ్మిదవ తేదీన ఏదైతే హైదరాబాదు నాంపల్లి గ్రౌండ్స్లో జరుగుతున్నటువంటి అఖిల భారత పద్మశాలి సంఘ పదిహేడవ మహాసభ, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘ ఎనిమిదవ మహాసభలను దిగ్విజయం చేయడానికి మరి ఈరోజు ఈ జిల్లాకు విచ్చేయడం జరిగింది. ఈ మహాసభల ఉద్దేశము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్మశాలి కుల బంధువులు అందరం కూడా మేమెంతో మాకంత రాజ్యాధికార వాటా అనేటటువంటి దిశగా ముందుకు సాగుతున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు మహబూబాబాద్ జిల్లాను విచ్చేసి ఈరోజు ఆ మహాసభకు సంబంధించినటువంటి పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల నుంచి, జిల్లా కేంద్రం నుంచి కూడా అశేషంగా పద్మశాలి బాంధవులందరూ కూడా ఈ మహాసభకు విచ్చేసి మహాసభను విజయవంతం చేసి మరి మన యొక్క అనుకూల అనుకున్నటువంటి లక్ష్యాలను దరిచేరాలని చెప్పి కోరుతూ వారందరినీ కూడా ఈ మహాసభకు ఆహ్వానిస్తున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు చిలకమర్రి వెంకటేశ్వర్లు, సలహాదారులు అనుమాల వెంకటేశ్వర్లు, కార్యదర్శి బొమ్మ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.